నమస్కారం. ప్రజాక్షేత్రంలోకి వచ్చాము. ఏ పార్టీ గెలుపొందుతుందా ఏంటా అనేది మన ప్రజలను అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఒప్పిచర్ల గ్రామంలో ఉన్నాము. అమ్మా, మీరు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు వరకు జరిగిన ఈ యొక్క రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయి ఒకసారి చెప్పండి అమ్మా.
బాగుండబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ రామకృష్ణారెడ్డి గారికి కానీ ఓటేయాలని అనుకునేది. లబ్ధి పొందారు కాబట్టి అమ్మఒడి కానీ 40 సంవత్సరాల డబ్బులు కానీ ప్రతి రూపాయి వాలంటరీ ద్వారా ఇంటికి వస్తుంది కాబట్టి చేస్తున్నాం, వేస్తాం. ఆ లబ్ధి పొందిన వాళ్ళు అదంతా వాళ్ళ ఇష్టం, వాళ్ళ మనశ్శాస్త్రం తెలుసు. ఇంటింటికి లబ్ధి పొందారు ప్రతి ఒక్కరు, దేనికైనా కానీ అమ్మఒడి కానీ ఏదైనా సరే లబ్ధి పొంది మేమైతే మేము లబ్ధి పొందామండి.
మాట్లాడతారు.
మాకు అమ్మఒడి పడ్డది, అమ్మఒడి పడ్డది మాకు. మళ్ళీ కరువు పని కింద డబ్బులు పడ్డాయి మాకు. కొన్ని ఇల్లు వచ్చింది నాకు, గృహ ఉపయోగం. మాకు అన్ని లబ్ధి పొందాం కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి రామకృష్ణారెడ్డి గారికి ఓటేయాలని అనుకుంటున్నాం. ఉంది వాలంటరీ ద్వారాగా ప్రతిదీ మా ఇంటికి వచ్చినప్పుడు ఎందుకు లేదు, ఉంది. మళ్ళీ ఆయనకా ఓటేయాలని ఆడవాళ్ళు ఒకరు కాబట్టి ఒకలైన అనుకుంటున్నారు. అసలు వచ్చేదే ఆయన నమ్మకం పెట్టుకున్నాం. ఈ తడవ వచ్చేదే ఆయన.